శివుడు బాణం తీసుకొని లాగి కొడతాడంట. దేనికి? ఈ కుండకి. ఏం కుండ అది? ఔషధాలు ఉండే కుండ. ఆ కుండను లాగి బాణం వేసి కొడితే, ఆ కుండని లాగి బాణం వేసి కొడితే, అర్థమైందా? ఆ కుండ అనేది చల్లా చెదురుగా పడిపోయిందంట, ఆ దాంట్లో ఉన్న ఔషధాలు అనేవి. అరే మత విద్వేష రెచ్చగొట్టే మతోన్మాదులారా, ఔషధాల ముందా చెట్లు ముందా? కాళికామాత 3 గుడ్లు పెట్టిద్దంట. ఇది మరీ ఘోరంగా ఉంటుందిరా. అరే కిల్లిగా, ఇది మరీ ఘోరాది ఘోరంగా ఉంటుంది. కాళికామాత 3 గుడ్లు పెట్టి పొదిగితే ఇప్పుడు అసలు ఎంత ఘోరం రా దేవుడన్నా. ఏమన్నా చిన్నప్పుడు చేత్రాలు ఎవరా ఏమన్నా చెప్పుకోవడానికి నాకు అర్థం కావట్లేదు. కాళికామాత గుడ్లు పెట్టేది ఏంది, పొదిగేది ఏందిరా? పొదిగితే దాంట్లో నుంచి శివుడు, విష్ణువు, బ్రహ్మ, వగేరా వగేరా వీళ్ళందరూ పుట్టుకొని వచ్చారా? అది ఒక పెద్ద రొచ్చు, అది ఒక రోత, దాన్ని తీసి పడేసిద్దాం, టైం చాలదు మళ్ళీ మనకి. మీ గ్రంథాల్లో సృష్టిక్రమం ఎంత నీచాతి నీచంగా, ఎంత కాడి ఘోరంగా ఉందరా మతోన్మాదులారా. 13 మంది స్త్రీల గర్భంలో నుంచి ఏనుగులు, ఒంటెలు, చింపాంజీలు, నీటి ఏనుగులు, పందులు, కుక్కలు, నక్కలు, జిరాఫీలు ఇవన్నీ పుట్టినాయా? ఈ సృష్టి సృష్టిరా? అసలు దీన్ని ఎలా నమ్మాలా? ఏరే వాళ్ళకి ఏం చెప్తారా మీరు? ఇదా సృష్టి అంటే? కర్షకుడికి 13 మంది భార్యలు. స్త్రీ గర్భంలో నుండి వృక్షాలు, జంతువులు, పులులు, సింహాలు ఇవన్నీ పుడతాయా? ఏది నమ్మసక్యంగా ఉందరా మతోన్మాదులారా? అరే కిల్లి, ఎరా పాన్ పరా కిల్లి, ఏది నమ్మసత్యంగా ఉందో ఒకసారి చెప్పు.
యేసు రక్తమే జయము జయము రా.
యేసు రక్తం జయం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ రీతిగా ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? దేవునికి స్తోత్రం. ముఖ్యంగా ఈ సమయంలో ఈ రీతిగా నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమన్నదంటే, నిన్నటి కాల సమయంలోనూ మరి ఈరోజు shivashakthi అనే ఈ మతోన్మాదుల ఛానల్ ఉంది కదండి, మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదుల ఛానల్. ఈ shivashakthi ఈ మతోన్మాదుల ఛానల్లో ఎప్పుడో ఒక 2-3 సంవత్సరాల క్రితం మరుగైపోయిన ఈ భాస్కర్ కిల్లి అనేవాడిని చూశాను. వాడిని చాలామంది అతన్ని పాన్పరా కిల్లి అంటుంటారు. చాలామంది పాన్పరా కిల్లి అంటుంటారు అతన్ని. అయితే ఆ కిల్లి అనే వ్యక్తి ఆ ఛానల్లో ఆ శ్రీలక్ష్మి అనే సహోదరి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కలిసి ఒక వీడియో పెట్టారు. ఆ విషయమై స్పందించడానికి మరి ఈ రీతిగా నేను మీ ముందుకు రావడం జరిగింది. ఆ వీడియో ఏ వీడియో అంటే, ఇప్పుడు క్రైస్తవులు వాటి గురించి మాట్లాడుతున్నారండి, క్రైస్తవులు మా గ్రంథాల గురించి మాట్లాడుతున్నారండి, క్రైస్తవులు మా దేవుని గురించి మాట్లాడుతున్నారని చెప్పి ఈ మధ్యకాలంలో కొంతమంది తెలిసి తెలియని హైందవ సహోదరులు కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు shivashakthi ఛానల్లో ఆ సహోదరి శ్రీలక్ష్మి సహోదరి ఎవరైతే ఉందో శ్రీలక్ష్మి కానివ్వండి, అలాగే ఆ భాస్కర్ కిల్లి కానివ్వండి, వీళ్ళిద్దరూ ఏదో ఒక వీడియో చేసుకుంటున్నారు. ఏ వీడియో చేయాలండి వీళ్ళు? వాళ్ళ దేవీ దేవతల గురించి, వాళ్ళు నమ్మే విశ్వాసాన్ని గురించి వగేరా వగేరా వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఉంటే వాళ్ళు వీడియో చేసుకోవాలి. అంతేగాని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దూషిస్తూ, యేసుక్రీస్తు వారిని నమ్మే వాళ్ళ విశ్వాసాలను దెబ్బతీస్తూ ఇలా వీడియో చేయటం జరిగింది ఆ వీడియో. అందునిమిత్తం ఆ వీడియో నేను ఈరోజు మధ్యాహ్నకాలం సమయంలో చూశాను. నేను చూసిన తర్వాత ఏదో మాట్లాడుతూ సృష్టి క్రమం గురించి మాట్లాడాడు ఈ పానపరా కిల్లి అనేవాడు. నేనేమంటానంటే ఇప్పుడు ప్రజెంట్ నెలాఖరు కదండి, నెలాఖరులు కదా, 1-2 తారీఖులు దగ్గరలో ఉన్నాయి. వీళ్ళకి జీతాలు ఇవ్వాలి. ఎవరికి? ఆ shivashakthi.
కూడా మనం యెహోవాని తీసుకుంటే ఆయనకి సృష్టి చేయడానికి 6 రోజులు పట్టింది. ఏడో రోజు ఆయన విశ్రమించెను అని బైబిల్లో రాసి ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి? విశ్రమించెను అంటే రెస్ట్ తీసుకున్నాడు,
రెస్ట్ తీసుకున్నాడు.
<laughs> ఆ!
అంటే అలిసిపోయాడు ఆయన. 6 రోజులు సృష్టి చేసి ఏడో రోజు ఆయన పడుకున్నాడు.
ఆహా!
అంటే ఆయన తాలూకు ఏదైతే శక్తి ఉందో అది అనంతం కాదు, స్వల్పమే.
హ్మ్. హ్మ్. అవునా?
అందుకే ఆయన ఏడో రోజు పడుకున్నాడు.
ఆహా!
కనుక మరి ఏడో రోజు పడుకున్న ఆయన్ని సృష్టికర్త మనం ఎలా అనగలం?
హ్మ్. అవును. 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 అవును.
అది కూడా మన దాంట్లో అంటే హిందూ గ్రంథాలలో తలుచుకున్నంతనే సృష్టి ఏర్పడుతుంది.
అవును. ఆ! ఆహా!
మరి ఇందులో ఈయనకి 6 రోజులు పట్టింది.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఆయన నీళ్ళలో తేలాడాడంట.
హ్మ్.
ఆత్మ.
ఆత్మరూపంలో ఆయన తేలాడాడు. సో ఈ కాన్సెప్ట్లన్నీ వీళ్ళకి
ఇప్పుడు ఈ వీడియోలో ఈడు ఎవడైతే ఉన్నాడో, ఈ పనికి మాలిన అడ్డగాడిద ఎవడైతే ఉన్నాడో, ఎవడీడు ఈ కిల్లిగాడు, పానపరా కుల్లి కిల్లిగాడు ఎవడైతే ఉన్నాడో, ఈ మధ్యకాలంలో పని బాట లేక ఇంచుమించు ఒక 2 సంవత్సరాల క్రితమో అయి ఉంటుంది. వీడు డీటెయిల్స్ నేను చెప్తున్నాను. ఇవి అసలు వీడు వీడియో పెడతానికి కారణం కూడా ఏంటో చెప్తున్నాను. తర్వాత వాళ్ళ గ్రంథాలలో సృష్టి క్రమం ఏ రీతిగా ఉందో మనం మాట్లాడదాం. తర్వాత మన బైబిల్ గ్రంథంలో సృష్టి క్రమం ఏ రీతిగా ఉందో చక్కగా ఈ యదవలకి సమాధానం ఇద్దామండి. మన బైబిల్ గ్రంథంలో స్పష్టముగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కలుగునుగాక, కేవలంగా నోటి మాటతోటే సృష్టి అనేది సృజించబడింది. అది వీళ్ళు రాసుకున్న మొదలు మొదలు గ్రంథాల్లో సృష్టి అనేది ఒక్కొక్క గ్రంథానికి వచ్చి ఒక్కొక్క రకంగా రాసుకున్నారు వీళ్ళు. ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క విధంగా రాసుకున్నారు సృష్టి అనేది. ఒక బైబిల్ గ్రంథంలోనే స్పష్టముగా నోటి మాటతో సృష్టి అనేది ఏర్పడింది. అది వాళ్ళ గ్రంథాల్లోనైతే గ్రంథానికి ఒక రకంగా రాసుకున్నారు. దాన్ని వీడు పెద్ద రాధాంతం చేస్తూ, ఆ సహోదరి పేరు ఏం పేరు, శ్రీలక్ష్మి, ఈ పాన్పరా కిల్లిగాడు ఇద్దరు కలిసి కూర్చొని నెలాఖర్లు కదా, జీతాలు రావు, జీతాలు లేవు, ఏదో ఒక చిన్నపాటి వీడియో కూడా పెట్టుకుందాం అని చెప్పి. ఇప్పుడు చాలామంది హైందవ సహోదరులు చాలామంది ఏమంటారంటే, ఏందండి మా గ్రంథాల గురించి లేవనెత్తి మీరు మాట్లాడుతున్నారు, మా వేదాల గురించి మీకు ఎందుకండి, మా ఉపనిషత్తుల గురించి మీకు ఎందుకండి అని చెప్పి వగేరా వగేరా మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే హైందవ సహోదరులకి చాలామంది చాలా మంచి సహోదరులు, హైందవ సహోదరులు అంటే కొంతమందే, మతోన్మాదులు వేరండి, మతోన్మాదులు వేరు. నేనేమంటానంటే ఇప్పుడు ఆ shivashakthi ఆఫీసులో ఈరోజు నిన్న వచ్చింది ఆ వీడియో. ఇప్పుడు శ్రీలక్ష్మను వాడు కిల్లిగాడు కూర్చున్నారు. కూర్చున్నప్పుడు ఏ దేని గురించి మాట్లాడుకోవాలండి? బైబిల్ గ్రంథం గురించి వాళ్ళకెందుకు, సృష్టి గురించి వాళ్ళకెందుకు, ఏమైనా తెలుసా? ఇప్పుడు సృష్టి గురించి మాట్లాడేటప్పుడు మా గ్రంథాల్లో ఏ రీతిగా ఏమి రాయబడి ఉంది, బైబిల్లో ఏ రీతిగా, ఇప్పుడు బైబిల్ గ్రంథంలో కలుగునుగాక అంటే సృష్టి అనేది కలిగింది. మరి ఈ మొదలు గ్రంథాల్లో 6 నేల కాలు కలుగుగాక అంటే 6 నేల అయింది. చెట్లు, వృక్షాలు, భూమి తమ తమ పనులు చేసుకుంటున్నాయి. ప్రభు యేసుక్రీస్తు వారు ఆదికాండం మొదటి అధ్యాయం నుండి 11 మొదటి అధ్యాయం మొదటి నుండి 11, 12, 13 వచనాల్లో కూడా స్పష్టంగా ఇది సృష్టిక్రమం గురించి రాసి ఉంటుంది. ఆది అందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను. చాలా చక్కగా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో సృష్టి గురించి వ్రాయబడి ఉంటుంది. ఇప్పుడు సృష్టిని చేసిన వ్యక్తికి సృష్టి మీద అధికారం ఉంటుందండి. గమనించాలి. అరే పాన్పరా కిల్లీగా నువ్వు కూడా గమనించాలి. నువ్వు చూస్తావులే వీడియో, నువ్వు కంపల్సరీగా చూస్తావు.
సృష్టిని చేసే వ్యక్తికి ఆ సృష్టి మీద అధికారం అనేది ఉంటుంది. మనకు ఆధారం ఎక్కడ కనపడుతుందంటే, ఒకగానొక సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు సముద్రంపై ఆ దోణిపై వెళుతున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అమరం దగ్గర పండుకున్నట్టు మనం బైబిల్ గ్రంథం లేఖనంలో మనం చదివాం. అప్పుడు తన శిష్యులు అయితే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు బోధకుడా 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 అని చెప్పి భయపడి వస్తున్నారు. పెద్ద తుఫాన్ అనేది, ఒక గాలి తుఫాన్ అనేవి భయభ్రాంతులు గురి చేస్తూ ఆ అల అనేది తిప్పికొడుతూ తలకిందులో కనపడుతుంది మనకి బైబిల్ గ్రంథంలో. అప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి, బోధకుడా నీకు చింత లేదా, నువ్వు ఇదిగో ఈ రీతిగా మీరు నిద్రిస్తున్నారు అని చెప్పి ఆ శిష్యులు అడగడం జరుగుతుంది యేసుక్రీస్తు వారిని. నేను యేసన్న గారు వాక్యం విన్నాను. నేను ఈ గాలి తుఫాను గురించి యేసన్న గారు, నేను లోకంలో ఉన్నప్పుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించినప్పుడు, ప్రభు యేసుక్రీస్తు వారి గురించి పూర్తిగా నాకు తెలియనప్పుడు మా తల్లిగారు మా ఇంట్లో ఒక చిన్నపాటి టేప్ రికార్డ్ లాంటిది ఉండేది. దాంట్లో ఆ సీడీ అనేది వేస్తే నేను చూసేవాడిని, వినేవాడిని నేను. ఆ బయట ఆ చివర ఎక్కడ ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు ఇది. ఒక పడవ అనేది మునిగిపోవాలి అంటే ముందు అమరం అనేది మునిగిపోతుందంట, తర్వాత పడవ మొత్తం మునిగిపోతుందంట. ఇది యేసన్న గారు వాక్యం చెప్తుంటే నాకు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దేవుని కృప ఏంటంటే ఈ సమయంలో ఈ రీతిగా నేను మాట్లాడటానికి దేవుని కృప చూపించాడు. ఆ విషయంలో అమరం అనేది మునిగిపోతుందంట, తర్వాత పడవ మొత్తం మునిగిపోతుందంట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ శిష్యులు అనేవాడు వచ్చి, బోధకుడా మేము గాలి తుఫాన్లకి మేము మునిగిపోయేలాగున్నాం, నువ్వు అమరం దగ్గర ఉండి నిద్రపోతున్నావు, నీకు చింత లేదా అని చెప్పి అడుగుతారు. అప్పుడు యేసన్న గారు ఒక రోజు ఆ పడవ ఎక్కినప్పుడు ఈ లేఖనం గుర్తొచ్చినప్పుడు ఆ పడవ నడిపే వ్యక్తిని అడిగాడంట, అయ్యా పడవ అనేది ముందు మునిగిపోవాలి అంటే ఏ భాగం మునిగిపోతుంది అని చెప్పి అడిగాడంట. అడిగితే ఆ పడవ నడిపే వ్యక్తి చెప్పాడంట చక్కగా సమాధానం, అయ్యా ముందు అమరం మునిగిపోతుంది, అమరం మునిగిపోయిన తర్వాత పడవ మొత్తం మునిగిపోతుంది అని చెప్పి ఏసన్న గారికి తెలియపరిచాడు. అప్పుడు ప్రభు ఏసన్న గారు ఆహా అంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఏ రీతిగా అక్కడ పండుకున్నాడు, దేనికి పండుకున్నాడు? ఒకవేళ మునిగిపోతే ముందు ఎవరు మునిగిపోతారు? అమరం దగ్గర పండుకున్న వ్యక్తి ఎవరు? ఇప్పుడు మొదట అమరం మునిగిపోతుంది, దానిపైన ప్రభు యేసుక్రీస్తు వారు మునిగిపోతారు, తర్వాత శిష్యులు అనేవారు మునిగిపోతారు. ఒకవేళ మునిగిపోదలుచుకుంటే ఆ పడవ అనేది చూడండి అని చెప్పి చాలా చక్కగా మాట్లాడుతూ నేను విన్నాను. ఈ సమయంలో ఈ రీతిగా నేను మీకు చెప్పే కృపను దేవుడు ఈ రీతిగా ఇచ్చాడు. అయితే అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు లేచిన తర్వాత సముద్రమునకు గాలికి ఇలా మాట్లాడతాడు. సముద్రమా నిర్మలం అయి ఉండు అని చెప్పి సముద్రంతో మాట్లాడతాడు. అలల్లారా ఆగిపోండి. గాలిని గద్దించిన దేవుడికి గాలి ఆగిపోయింది, సముద్రం గద్దించిన దేవుడికి సముద్రం ఆగిపోయింది. ఇప్పుడు సృష్టి చేసిన వ్యక్తికి సృష్టి మీద అధికారం అనేది ఉంటుంది. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా సృష్టిని ఇది ఈ రీతిగా చేశాడు దేవుడు, వాటి మీద అధికారం అనేది ఈ రీతిగా సంపాదించాడు. అంతే కదండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక బైక్ కొనుక్కుంటాం, మన సొంత డబ్బులు పెట్టి, దానిపైన అధికారం మనకే ఉంటుంది. మనం ఏదైనా ఒక వస్తువు అనేది కొనుక్కుంటాం, మనం ఏదైనా ఒక వస్తువుని చేసుకుంటాం, దాని మీద అధికారం ఎవరికి ఉంటుందంటే మనకే ఉంటుంది దాని మీద అధికారం అనేది. అంతే కదా, అధికారం ఉంటుంది. అలాగే ఇప్పుడు కొంతమంది తెలిసి తెలియని అజ్ఞానులు ఏదో సృష్టిని పూజించుకుంటున్నారు. వాన్ దేవుడు, గాలి దేవుడు, ఆ దేవుడు, ఈ దేవుడు అని చెప్పి వగేరా వగేరా పేర్లు చెప్పుకొని పూజించుకుంటున్నారు. మనకు సంబంధం లేదు, మనం మాట్లాడిన అవసరం లేదు, ఎవరి విశ్వాసం వాళ్ళది. అయితే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామయ్యా అంటే, ఈ శ్రీలక్ష్మి అనే సహోదరి అలాగే ఈ పాన్పరా కిల్లీగాడు ఇద్దరు కలిసి కూర్చొని బైబిల్ గ్రంథాన్ని వక్రీకరించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దూషిస్తూ యెహోవా దేవుడు అలాగండి, యెహోవా దేవుడు ఇలాగని చెప్పి నానా బీభత్సమైన మాటలు మాట్లాడుతూ యూట్యూబ్లో ఆ వీడియో అప్లోడ్ చేశాడు. కనుక అది మనం చూసి మనం రిప్లై సమాధానం అనేది కౌంటర్ వీడియో అనేది ఈ రీతికి మనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కిల్లీగాడు ఎవడైతే ఉన్నాడో ఈ పాన్పరా కిల్లీగాడికి తెలియని విషయం ఏంటంటే, అరే పాన్పరా కిల్లీగా, నువ్వు మొదట మీ గ్రంథాల్లో సృష్టి క్రమం అనేది ఏ రీతిగా ఉందో నువ్వు చదవాలిరా. సృష్టి క్రమం గురించి నువ్వు చదవాలి. భాగవతంలో ఒక వెరైటీకి రాసుకున్నారు, భారతంలో ఒక వెరైటీకి రాసుకున్నారు, దేవి భాగవతంలో ఇంకో వెరైటీకి రాసుకున్నారు. మీ ఇష్ట కనపడినోడు కనపడినట్టు రాసుకున్నారు రా సృష్టి గురించి. వాటిలో ఒక 2-3 ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీ గ్రంథాల్లో అరే పాన్పరా కిల్లి మత విద్వేష రెచ్చగొట్టే మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, సృష్టి క్రమం గురించి తప్పుగా మాట్లాడే ఎదవలు ఎవరైతే ఉన్నారో, బైబిల్ గ్రంథాన్ని వక్రీకరిస్తున్న వెధవలు ఎవరైతే ఉన్నారో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దూషణ చేస్తున్న ఎదవలు ఎవరైతే ఉన్నారో వారికి చెప్తున్నాను. పాన్పరా కిల్లి అండ్ బ్యాచ్ మతోన్మాదుల బ్యాచ్కి నేను చెప్తుంది ఏంటంటే, సృష్టిని చేసిన వ్యక్తికి సృష్టి మీద అధికారం ఉంటుంది. సృష్టిని చేసిన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని చెప్పి మనం స్పష్టంగా మనం లేఖనంలో వ్రాయబడి ఉంది. అలాగే ఆ సృష్టి మీద అధికారము కూడా మనం లేఖనాల్లో చూస్తాం. అయితే మీరు నమ్ముతున్న గ్రంథాల్లో, మీరు మాట్లాడుతున్న గ్రంథాల్లో, మీరు చూస్తున్న గ్రంథాల్లో సృష్టి క్రమం ఒక్కొక్క గ్రంథానికి ఒక్కొక్క లెక్కలో రాసుకున్నారు. దాంట్లో జస్ట్ చెప్తున్నాను నేను, వినండి. ఒక గ్రంథంలో భాగవతంలో అనుకుంటా, భాగవతంలో సృష్టి క్రమం ఇదిగో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఎలాగ రాయబడిందంటే, కుంభమేళా అనేది ఒకటి జరుగుతుందంట. ఈ మొదటి గ్రంథాల్లో ఇలా రాసుకున్నారు సృష్టి క్రమం అనేది. అరే కిల్లిగా పాన్పరా కిల్లిగా ఇన్రా, లాస్ట్లో చెప్తాను నీకు మళ్ళీ సరే నేను సమాధానం ఇస్తాను నీకు. కుంభమేళా జరిగేటప్పుడు ఆడు ధనువంతుడు ఎవడో ఒకడు ఒక కుండలో, భాగవతం రాసుకున్నారా మీరు, ఒక కుండలో ఔషధాలు తీసుకొస్తాడంట. ఎవరు? ఈ ధనుడు ధనవంతుడు ఎవడు ఒకడు, వాడు ఒక ముని. ఆ ముని అనేవాడు ఆ కుండలో ఆ ఔషధాలు తీసుకొని వచ్చి ఆ చెట్టు కింద పెడితే, ఒక చెట్టు కింద పెడితే దాన్ని శివుడు బాణం తీసుకొని లాగి కొడతాడంట. దేనికి? ఈ కుండకి. ఏం కుండ అది? ఔషధాలు ఉండే కుండ. ఆ కుండను లాగి బాణం వేసి కొడితే ఆ కుండని లాగి బాణం వేసి కొడితే అర్థమైందా, ఆ కుండ అనేది చల్లా చెదురుగా పడిపోయిందంట. ఆ దాంట్లో ఉన్న ఔషధాలు అనేవి. అరే మత విద్వేష రెచ్చగొట్టే మతోన్మాదులారా, ఔషధాలు ముందా చెట్లు ముందా? జ్ఞానం లేదరా మీకు? ఔషధాల ముందా చెట్లు ముందా? ముందు ఔషధాలు వచ్చినాయా? ఔషధాలు ఆ కుండలో వేసుకొని వచ్చి అక్కడ పెడితే శివుడు వచ్చి బాణం తీసుకుని దాన్ని లాగి కొడితే ఆ కుండ పగిలి ఔషధాలు అనేవి చల్లా చెదరగా ఇలా పడిపోతే వాటి నుండి చెట్లు వచ్చినాయా? పెద్ద పెద్ద వృక్షాలు వచ్చినాయా? వాటిలో ఉన్న నీళ్ళంట, ఆ నీళ్ళంట సముద్రాలు ఈ వాగులు వంకలైనాయి అంట. కళ్ళబొల్లి మాటలు దొంగ మాటలు ఎవరేరా పాన్పరా కిల్లీగా? ఇదేమో నమ్మసత్యంగా ఉందంటరా నువ్వు చెప్పేది? మీ గ్రంథాల గురించి మీకు తెలియవో సావో. ఓ ఎప్పుడు బైబిల్ గురించి ప్రభు యేసుక్రీస్తు వారి గురించి రెండో పని లేదు ఇక. అంటే ఆ కుండలో ఉన్న ఔషధాలు పడని చోట ఎడారిగా అయిపోయిందంట. ఇప్పుడు మనకు చూస్తున్నాం కదా, ఎడారి ప్రాంతాలు ఉండే కదా, ఎడారి ప్రాంతాలు ఎందుకు అయినరా అని చెప్పి వీళ్ళు ఎవరైనా అడిగామనుకో మొత్తం మొదలు బ్యాచ్ని, ఎందుకైనాయి అంటే ఆ ఔషధాలు అంట ఆ కుండలో అవి పడలేదంట. అక్కడ పడిన ప్లేసల్లా చెట్లు వృక్షాలు అయినాయి అంట. ఎంత కళ్ళబొల్లి మాటలు దొంగ మాటలు చెప్పి అమాయకులైన హైందువులు మోసం చేస్తున్నారా మొత్తం మొదలులారా. అది అట్ట పక్కన పెడితే మరి వేరే ఇంకొక దేవి భాగవతం, శ్రీదేవి భాగవతం ఏదో ఒక దాంట్లో కాళికామాత 3 గుడ్లు పెట్టిద్దంట. ఇది మరీ ఘోరంగా ఉంటుందిరా అరే కిల్లిగా, ఇది మరీ ఘోరాది ఘోరంగా ఉంటుంది. కాళికామాత 3 గుడ్లు పెట్టి పొదిగితే ఇప్పుడు అసలు ఎంత ఘోరం రా దేవురన్నా. ఏమన్నా చిన్నప్పుడు చాత్రాలు ఎవరా ఏమన్నా చెప్పుకోవడానికి నాకు అర్థం కావట్లేదు. కాళికామాత గుడ్లు పెట్టేది ఏంది, పొదిగేది ఏందిరా? పొదిగితే దాంట్లో నుంచి శివుడు, విష్ణువు, బ్రహ్మ వగేరా వగేరా వీళ్ళందరూ పుట్టుకొని వచ్చారా? అది ఒక పెద్ద రొచ్చు, అది ఒక రోత, దాన్ని తీసి పడేసిద్దాం, టైం చాలదు మళ్ళీ మనకి. మీ గ్రంథాల్లో సృష్టిక్రమం ఎంత నీచాతి నీచంగా ఎంత కాడి ఘోరంగా ఉందరా మొత్తం మొదలులారా.
ఇప్పుడు సమయం వచ్చింది మీకు, shivashakthi ఆఫీసులో కూర్చున్నారు. ఆ సహోదరి శ్రీలక్ష్మి కానివ్వండి, మరి ఈ కిల్లిగాడు పానపారా కిల్లిగాడు ఎవడో సమయం వచ్చింది కూర్చున్నారు. కూర్చున్నప్పుడు దేని గురించి మాట్లాడుకోవాలి మీరు? దేని గురించి మాట్లాడుకోవాలి మీరు? మీ గ్రంథాల గురించి మాట్లాడుకోండి, లేదా మీ దేవి దేవతల గురించి మాట్లాడుకోండి. ప్రతి ఓడు తల మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కొనరు ఎదవల్ని. ప్రతి ఓడు వీడియో ఒకటి పెట్టి, లైవ్ ఒకటి పెట్టి, బైబుల్లో అయ్యి ఉన్నాయండి, బైబుల్లో ఇవి ఉన్నాయండి, యేసుప్రభు అదండి ఇదండి, ప్రతి ఓడు బైబిల్ మీద బయట బతకడారా మీ బతుకులన్నీ? మీ దేవి దేవతల గురించి అసలు ఒక్కసారి ఒక్కరు కనీసం చెప్పర్రా? ఒక్క పూట కూడా సరుకు లేదంటారా? రా మొత్తం మొదలురా, సరుకు లేదయ్యా మా దేవి దేవతల్లో, అందుకే మేము చెప్పట్లేని చెప్పి అంటారా? ప్రతి ఒక్కడో ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఇక ఇదే పని, రెండో పనే లేదు. యేసుక్రీస్తు అట్టంటగా, యెహోవా అట్టంటగా, ఇట్టంటగా, అట్టంటగా ఒక్క గ్రంథం పైన ఎంతమంది మతోన్మాదులు పోషించబడుతున్నారా ఎదవల్లారా మీరు? అదిరా ప్రభు యేసుక్రీస్తు వారు అంటే. ఇప్పటికీ కూడా మిమ్మల్ని పోషిస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. మీకు డబ్బులు లేనప్పుడు, మీకు జీతాలు రానప్పుడు, మీరు దేన్ని పనికి రానప్పుడు ఒక వీడియో పెట్టుకొని దేవుడు అలా అంటగా, యేసుక్రీస్తు ఎలా అంటగా, అది అలా అంటగా, ఇది ఇలా అంటగా, రెండో పని లేదు. ఇక మీరు నమ్మే దేవి దేవతల గురించి చెప్పుకోవచ్చుగా, మీకు తెలిసి చస్తే కాదు, అవి కూడా తెలియదు. ఇంకొక గ్రంథం అది కూడా శ్రీదేవి భాగవతంలోనే దేంట్లో ఉంది. కర్షకుడికి ఒక 13 మంది భార్యలు అని చెప్పి రాయబడి ఉంది. అదే తమిళంలో పెట్టాను నేను. ఎరా పాన్పరా కిల్లి అండ్ బ్యాచ్, మొత్తం మొదలు బ్యాచ్. కర్షకుడు 13 మంది భార్యలా? ఆ 13 మంది భార్య, 13 మంది గర్భంలో నుంచి, అర్థమైందిరా, ఈ 13 మంది స్త్రీల గర్భంలో నుంచి ఏనుగులు, ఒంటెలు, చింపాంజీలు, నీటి ఏనుగులు, పందులు, కుక్కలు, నక్కలు, జిరాఫీలు ఇవన్నీ పుట్టినాయా? ఈ సృష్టి సృష్టిరా? అసలు దీన్ని ఎలా నమ్మాలా? ఏరే వాళ్ళకి ఏం చెప్తారా మీరు?
ఇదా సృష్టి అంటే? కర్షకుడికి 13 మంది భార్యలు. స్త్రీ గర్భంలో నుండి వృక్షాలు, జంతువులు, పులులు, సింహాలు ఇవన్నీ పుడతాయా? ఏది నమ్మశక్యంగా ఉందిరా మతోన్మాదులారా? అరే కిల్లి, ఎరా పాన్ పరాగ్ కిల్లి, ఏది నమ్మశక్యంగా ఉందో ఒకసారి చెప్పు. స్త్రీ గర్భాల్లో నుండి జింకలు, నీటి ఏనుగులు, అడవి పందులు, సీమ పందులు, కుక్కలు, నక్కలు, పిల్లులు వగేరా వగేరా ఎన్ని పుడతాయా? ఇదేం సృష్టిరా? కలుగునుగాక, ఆరిన నేల కలుగునుగాక అంటే కలిగిందిరా బైబిల్ గ్రంథంలో ప్రభు యేసుక్రీస్తు వారు. వీళ్ళు ఏమంటారంటే యేసుక్రీస్తు వారు అప్పుడు పుట్టలేదని అంటారు. యెహోవా వేసుకోవాలి మనం. ఎరా ఎదవల్లారా, దేవుడు కలుగునుగాక అంటే అలా కలిగినాయి అంతే. వానదేవుడు, నీళ్ళ దేవుడు, అగ్నిదేవుడు, ఆ దేవుడు, ఈ దేవుడు అని చెప్పి వగేరా వగేరా పేర్లు పెట్టుకున్నారు మీరు. దానికి మేము బాధ్యులం కాదు. మీ విశ్వాసం మీది, మా విశ్వాసం మాది. ఇంకా మీ గ్రంథాల్లో పోతే ఇంకా రొచ్చు, రోత, చండాలం అంతా.